సముద్రం లోపల దాగి ఉన్న అద్భుతాలు, మీరెప్పుడు వినని నిజాలు. సముద్రం గురించి మనకు తెలిసింది ఎంతవరకు, తెలుసుకోవాల్సింది ఎంతవరకు? ఈ వీడియో ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ వీడియో పూర్తి వరకు చూడగలరు. మన భూమిపై అత్యంత రహస్యమైన, అద్భుతమైన, అంతుచిక్కని ప్రదేశం ఏదైనా ఉందంటే అదే సముద్రం. భూమి మీద డెబ్బై శాతం పైగా ప్రాంతాన్ని ఆక్రమించింది సముద్రం. ఎన్నో కోట్లాది జీవులకు నివాసం అది. మనిషికి తెలియని రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియోలో మీరు ఎప్పుడు వినని, ఊహించని సముద్రం యొక్క అద్భుతాలు తెలుసుకోబోతున్నారు. ఇవన్నీ చూస్తే మీ మదిలో ఒక కొత్త ప్రపంచాన్ని ఊహించుకుంటారు. అయితే మరి ఆలస్యం ఎందుకు, మన ప్రయాణం ప్రారంభిద్దాం. Hi friends, welcome to my channel Kishore Kothapalli. Mount Everest ఎత్తైన పర్వతం అని మన అందరికీ తెలుసు. కానీ సముద్రంలో మరియానా ట్రెంచ్ అనే లోతైన గ్యాప్ ఉందని మీకు తెలుసా? దాని లోతు దాదాపు పదకొండు కిలోమీటర్లు, సుమారుగా పదివేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మీటర్లు. అదే మౌంట్ ఎవరెస్ట్ అయితే ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు. మౌంట్ ఎవరెస్ట్ను ఈ మరియానా ట్రెంచ్లో వేస్తే ఇంకా రెండు కిలోమీటర్ల ఖాళీ మిగులుతుంది. అంతేకాదు, అక్కడ ఒత్తిడి ఎంత ఉంటుందంటే వెయ్యి ఏనుగులు నీ బొటనవేలుపై నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అంత ప్రెషర్ ఉంటుందన్నమాట. అలాంటి లోతైన అగాధాలలో వేల జీవులు నివసిస్తుంటాయి. అక్కడ మొత్తం శూన్యంగా ఉంటుంది. అలాంటి వాటిల్లో చీకట్లో వెలిగే జీవులు ఉంటాయి. వాటిని బయోల్యూమినిసెంట్ అని జీవులు అంటారు. వాటికి సొంతంగా వెలుగు వస్తుంది. Angler fish, deep sea squid లాంటి జీవులు తమను తాము